నమస్తే, నేను దివ్య భారతి. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. సుందరమైన సముద్ర తీరం, ఆహ్లాదకరమైన కొండలతో అలరారే విశాఖపట్నం నగరానికి చుట్టుపక్కల ఎన్నో ప్రసిద్ధ యాత్రా స్థలాలు ఉన్నాయి. అద్భుతమైన అరకులోయ సౌందర్యం, మన్యం అడవుల సౌందర్యం, లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడిన బొర్రా గుహలు, 11వ శతాబ్ది నాటి దేవాలయం, ప్రాచీన బౌద్ధ స్థలాలు మొదలైన ఎన్నో యాత్రా స్థలాలు విశాఖ చుట్టుపక్కల చూడొచ్చు. విశాఖపట్నం రేవుకు ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇది సహజ సిద్ధమైన నౌకాశ్రయం. సముద్రంలోకి చొచ్చుకుని ఉన్న కొండ కారణంగా నౌకాశ్రయానికి అలల ఉధృతి తక్కువగా ఉంటుంది. ఇక వైజాగ్గా పిలువబడే ఈ ప్రదేశం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ నగరం. ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ కంటే ముందే గ్రేటర్ సిటీ హోదా పొందిన తొలి నగరం కూడా ఈ విశాఖపట్నమే. బ్రిటిషు పాలనలో వాల్తేరుగా కూడా పిలువబడింది ఈ నగరం. బంగాళాఖాతం ఒడ్డున గల ఈ నగరంలో భారతదేశపు నాలుగో పెద్ద ఓడరేవు, దేశంలోనే అతి పురాతన నౌకా నిర్మాణ కేంద్రం ఉన్నాయి. ఇక రామకృష్ణ బీచ్ విశాఖ వాసులకు ఇది మొదటి బీచ్. చాలా సుందరంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో దేశ నాయకుల విగ్రహాలు, ప్రాంతీయ నాయకుల విగ్రహాలు నెలకొల్పారు. ఈ తీరానికి దగ్గరలోనే కాళికాలయం, రామకృష్ణ మిషన్, హవా మహల్, జల అంతర్గామి మ్యూజియం ఉన్నాయి. భారతదేశంలో ఇటువంటి మ్యూజియం మరెక్కడా లేదు. స్వాతంత్రం వచ్చే నాటికి విశాఖపట్నమే దేశంలోకెల్లా అతి పెద్ద జిల్లా. తర్వాత దాన్ని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలుగా విడగొట్టారు. 1950 ఆగస్టు 15న శ్రీకాకుళం జిల్లా ఏర్పడింది. విశాఖపట్నం జిల్లాలోని కొంత భాగం శ్రీకాకుళం జిల్లా నుంచి మరికొంత భాగం కలిపి 1979 జూన్ 1న విజయనగరం జిల్లా ఏర్పడింది. విశాఖపట్నం బంగాళాఖాతమును ఆనుకుని సముద్రపు ఒడ్డున ఉంది. విశాఖపట్నానికి ఎల్లలుగా ఉత్తరాన ఒడిశా రాష్ట్రం మరియు విజయనగరం జిల్లా, దక్షిణాన తూర్పు గోదావరి జిల్లా, తూర్పున బంగాళాఖాతం మరియు పశ్చిమాన తూర్పు కనుమలు ఉన్నాయి. అయితే రాజకీయంగా విశాఖపట్నం ఎప్పుడూ తన ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారుతున్న విశాఖపట్నంలో రాజకీయ చైతన్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. తాము ఓటు వేసి గెలిపించిన ప్రజా ప్రతినిధుల పనితీరును సునిశితంగా గమనించటం అక్కడ ప్రజల ప్రత్యేకతగా చెప్పొచ్చు. ప్రజా సంక్షేమం కోసం పనిచేయని నాయకుడిని ఆ తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలు చేయటం అక్కడ ప్రజల మరో ప్రత్యేకత. అందుకే అక్కడ రాజకీయాలు శరవేగంగా మారుతూ ఉంటాయి. ఇక విశాఖ లోక్సభ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల వివరాలను కూడా ఒకసారి చూద్దాం. శృంగవరపుకోట, భీమిలి, తూర్పు విశాఖపట్నం, దక్షిణ విశాఖపట్నం, పశ్చిమ విశాఖపట్నం, ఉత్తర విశాఖపట్నంతో పాటు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక మొదటి నుంచి లోక్సభ నియోజకవర్గం నుంచి గెలుపొందిన అభ్యర్థుల వివరాలను ఒకసారి పరిశీలిస్తే కనుక మొదటిసారి 1952-57లో లంకా సుందరం, గాము మల్లుదొర స్వతంత్ర అభ్యర్థులుగా గెలుపొందగా, రెండవసారి 1957-69లో పివిజి రాజు సోషలిస్ట్ పార్టీ నుంచి గెలుపొందారు. మూడవసారి 1962-67లో విజయానంద్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందగా, నాలుగవసారి 1967-71లో తెన్నేటి విశ్వనాథం ప్రోగ్రెసివ్ గ్రూప్ నుండి గెలుపొందడం జరిగింది. ఇక ఐదవసారి 1979-77లో పివిజి రాజు కాంగ్రెస్ నుండి గెలవగా, ఆరవసారి 1977-80లో ద్రోణంరాజు సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందారు. ఏడవసారి 1980-84లో కె అప్పలస్వామి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవగా, ఎనిమిదవసారి 1984-89లో బాటం శ్రీరామమూర్తి తెలుగుదేశం పార్టీ నుండి గెలుపొందారు. ఇక తొమ్మిదవసారి 1989-91లో ఉమా గజపతిరాజు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవగా, పదవసారి 1991-96లో ఎంవివిఎస్ మూర్తి తెలుగుదేశం పార్టీ నుండి గెలిచారు. ఇక 11వసారి 1996-98లో టి సుబ్బిరామిరెడ్డి కాంగ్రెస్ నుంచి గెలవగా, 12వసారి కూడా ఆయనే కాంగ్రెస్ నుండి గెలుపొందడం జరిగింది. 13వసారి 1999-2004లో ఎంవివిఎస్ మూర్తి తెలుగుదేశం పార్టీ నుండి గెలుపొందగా, 14వసారి అంటే 2004-2009లో నేదురుమల్లి జనార్దన రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఇక 15వసారి 2009-2014లో దగ్గుబాటి పురందేశ్వరి కాంగ్రెస్ పార్టీ నుండి గెలవగా, 16వసారి 2014-2019 వరకు Kambhampati Hari Babu భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే మహావిశాఖపట్నం తీర ప్రాంతంలో ఉన్నప్పటికీ ఆశించిన అభివృద్ధి మాత్రం అంత వేగంగా జరగలేదనే చెప్పాలి. ఇప్పుడిప్పుడే నగరానికి సాఫ్ట్వేర్ కంపెనీలు రావటం, నాగరికత వైపు పరుగులు తీయటం, భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుకోవడం జరుగుతున్నాయి. ప్రపంచం గ్లోబలైజేషన్ దిశగా పర్యటిస్తున్న తరుణంలో విశాఖపట్నం కూడా ఇప్పుడిప్పుడే ఆ దిశగా అడుగులు వేస్తోంది. సముద్ర తీరపు చల్లగాలుల మధ్య ఉండే విశాఖపట్నం రాజకీయంగా మాత్రం వేడిగా ఉంటుంది. ఓ పార్టీపై మరో పార్టీ పై చేయి సాధించేందుకు ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ ఉంటారు రాజకీయ నాయకులు. విశాఖపట్నంలో కమ్మ సామాజిక వర్గం ఉన్నప్పటికీ కాపు సామాజిక వర్గానిదే పైచేయిగా నిలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత మత్స్యకారులు ఎక్కువగా రాజకీయాలను ప్రభావితం చేస్తూ ఉంటారు. పారిశ్రామికవేత్తలు కూడా ఎక్కువగా ఉన్న విశాఖలో మహిళలు కూడా రాజకీయ చైతన్యాన్ని కనబరుస్తూ ఉంటారు. ఇక విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గ పరిధిలో 22,37,952 మంది ఓటర్లు ఉన్నట్లు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. అందులో గ్రామీణ ప్రాంత జనాభా 19.26% కాగా అర్బన్ జనాభా 80.74%గా ఉంది. ఎస్సీ జనాభా 8.70%గా ఉంది. ఇక ఎస్టీ జనాభా 1.57%గా రికార్డుల్లో నమోదైంది. అయితే 2014 ఎన్నికల్లో విశాఖపట్నం పార్లమెంటు స్థానంలో ఉన్న మొత్తం ఓటర్లు 17,23,037 మంది. ఇందులో పురుష ఓటర్లు 8,75,187 మంది ఉండగా మహిళా ఓటర్లు 8,47,850 మంది ఉన్నారు. అందులో మొత్తంగా 558 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే 68% పోలింగ్ నమోదైందనమాట. ఇందులో కంభంపాటి హరిబాబుకు 5,66,832 ఓట్లు రాగా తన సమీప వైసీపీ ప్రత్యర్థి Y. S. Vijayamma కు 4,76,344 ఓట్లొచ్చాయి. మొత్తానికి 90,488 ఓట్ల మెజారిటీతో Kambhampati Hari Babu విజయం సాధించారు. ఇక స్ట్రైక్ రేట్ విషయానికి వచ్చినట్లయితే ఐఎన్సీ 75% కాగా టీడీపీ 25%గా ఉంది. అయితే Kambhampati Hari Babu పార్లమెంటులో మొత్తంగా 300 ప్రశ్నలను ఇప్పటి వరకు సంధించారు. సభలో హాజరు 97%గా ఉంది. ఇప్పటి వరకు మొత్తంగా 12 చర్చల్లో పాల్గొన్నారు. అయితే ఈసారి అంటే 2019 సార్వత్రిక ఎన్నికల్లో విశాఖపట్నంలో టఫ్ ఫైట్ జరిగే అవకాశం కూడా బాగానే కనిపిస్తోంది. సో చూసారు కదా, ఇవి విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Oneindia Telugu.